హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే ప్లమ్ కేక్ ఆరెంజ్ ఫ్లేవర్తో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం దీన్ని ఏ ఓవెన్ లేకుండా, అలాగే ఎగ్స్ కూడా ఏం యాడ్ చేయకుండా, ఇంకా బటర్ కూడా ఏం యాడ్ చేయకుండా చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకోవచ్చండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక రెండు స్పూన్ల వరకు కిష్మిస్ వేసుకోవాలి. అలాగే టూటీ ఫ్రూటీ రెడ్ కలర్ది రెండు స్పూన్లు వేసుకోవాలి. గ్రీన్ కలర్ది కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. బాదం పప్పు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత చెర్రీస్ కూడా చిన్న చిన్న ముక్కలే కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఆరెంజెస్ని టూ ఆరెంజెస్ నేను యూస్ చేశానండి. ఈ విధంగా కట్ చేసి జ్యూస్ అంతా మనం పల్ప్ కూడా వడగట్టి వేసుకోవాలండి. సీడ్స్ ఏం లేకుండా, సీడ్స్ వస్తే తీసేయాలండి. ఈ విధంగా పల్పు జ్యూస్ మొత్తం అంతా మనం యాడ్ చేసుకోవాలండి. ఇలా నేను రెండు కాయల వరకు జ్యూస్ తీసి వేసానండి. తర్వాత ఇది మొత్తం అంతా కలిసే వరకు తిప్పుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలండి. దీనిలో రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ వచ్చి మనకి ఒక ఆరు ఏడు స్పూన్ల వరకు అవుతుందండి. అలాగే ఈ షుగర్ అంతా మొత్తం అంతా మెల్ట్ అవ్వాలి. మూడు స్పూన్ల వరకు సరిపోతుందండి. ఈ షుగర్ అంతా క్యారమలైజ్ అయ్యే వరకు మనం ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. ఈ విధంగా కరిగిన తర్వాత ఇంకా ఈ కలర్ వచ్చే వరకు మనం వాటర్ ఒక కప్ వరకు యాడ్ చేసుకోవాలండి. వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు ఈ విధంగా మెల్ట్ అవుతుందన్నమాట. తర్వాత ఇది కూడా మొత్తం అంతా కరిగిపోతుందండి. లో ఫ్లేమ్లో మనం స్టవ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు పాలు తీసుకోవాలండి. పాలు సిక్స్టీ ఎంఎల్ వరకు, ఆయిల్ కూడా ఒక సిక్స్టీ ఎంఎల్ వరకు తీసుకోవాలండి. ఇవి మొత్తం కలిసేలా మనం కలుపుకోవాలండి. తర్వాత ఒక కప్పు వరకు మైదా తీసుకున్నానండి. ఈ విధంగా మనం స్ట్రైనర్ సహాయంతో జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లిస్తే పిండిలో ఉన్న ఉండలన్నీ స్ట్రైనర్తో తీసేయచ్చు అనమాట. తర్వాత పావు tea spoon baking soda, one spoon baking powder, ఇంకా అర స్పూను దాల్చిన చెక్క పొడి వేసుకోవాలండి. ఈ విధంగా మనకి దాల్చిన చెక్క వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఈ విధంగా స్ట్రైనర్ సహాయంతో మనం జల్లించేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా తిప్పుకోవాలండి.
మనం ముందుగా పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఆరెంజ్ జ్యూస్ కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా తిప్పుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా తిప్పుకోవాలండి. తర్వాత తయారు చేసి పక్కన పెట్టుకున్న షుగర్ క్యారమలైజ్ కూడా మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బ్యాటర్ మనకి తయారైపోతుంది. ఇక మనం ఒక గిన్నె కానీ లేదా కేక్ మోల్డ్ కానీ తీసుకోవాలండి. ఆ బౌల్కి బటర్ కానీ లేదా గీ కానీ ఇలా మొత్తం అంతా అప్లై చేయాలండి. తర్వాత మైదా పిండిని కొంచెం డస్టింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా డస్టింగ్ చేసుకుంటే కేక్ ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ని అడుగును వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనం మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ని మొత్తం ఈ విధంగా బౌల్లో వేసేసుకోవాలండి. ఎయిర్ బబుల్స్ రాకుండా ఈ విధంగా మనం కదుపుకోవాలండి. ఈ విధంగా కదుపుకున్న తర్వాత మనం ముందుగా ఏ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసామో అవన్నీ పైన డెకరేషన్గా వేసుకోవాలండి. ఈ విధంగా మనం రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం nrbm జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఒక మందపు బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా ఇసుక యాడ్ చేసుకోవాలి. దానిలో ఒక స్టాండ్ లాంటిది మనం అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఒక పావు గంట వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పావు గంట, లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మనం కుక్ చేసుకోవడమేనండి. ఇంకా మనకి కేక్ రెడీ అయిపోయిద్ది అనమాట. ఈ విధంగా చాకు సహాయంతో మనం సపరేట్ చేసుకోవాలండి కేక్ని. ఈ విధంగా చేసిన తర్వాత ఇంకంతే, మనకి కేక్ రెడీ అయిపోయింది. Thanks for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.